అందరికీ నమస్కారం. అందరినీ ఆదరించు, ఆనందంగా జీవించు అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. మనం ఉన్నదానితో సంతృప్తి చెందలేకపోవడానికి కారణం ఆనంద ఖని లోపల ఉంది అన్న భావన అర్థం కాకపోవడమే. ఈ ఆనంద ఖనిని త్రవ్వి వజ్రాలను పొందే ప్రక్రియలో మనకు బుద్ధి కన్నా బాగా ఉపయోగపడేది హృదయం. భాగవతంలో నలినాక్షుడు అను నిధానమును కంటిని అంటాడు ప్రహ్లాదుడు. ఎక్కడ కనుక్కున్నాడు ఆ నిధిని? తన హృదయ కుహరంలోనే కదా. హృదయ వికాసం లేకుండా కేవలం బుద్ధిని నిశితం చేయడానికే పాఠశాల జీవితాన్ని, కళాశాల జీవితాన్ని ఉపయోగించుకోవడానికి మనం ప్రయత్నించడంతో తెలివైన స్వార్థపరులుగా తయారవుతున్నామేమో. ఇతరులను మనలో భాగంగా చేసుకుంటూ ప్రతి మనిషి విద్యతో సంస్కారాన్ని, ఆధ్యాత్మిక విలువలను, హృదయ వికాసాన్ని పొంది తనకు పరులెవరూ లేరని భావిస్తూ అందరినీ తన భాగస్వాములుగా చేసుకోవడానికి ప్రయత్నిస్తే భావోద్వేగాలు అదుపులో ఉండడమే కాకుండా మనిషి విశ్వమానవ ప్రేమికుడిగా ఎదుగుతాడు. అందరూ ప్రేమను కోరుకుంటున్నారు. చిన్నవారు పెద్దవారు అనే తారతమ్యం లేకుండా అందరూ ప్రేమింపబడాలి అని కోరుకుంటున్నారు. అందరం ప్రేమ విషయంలో తీసుకునే వారిగానే ఉండటానికే ప్రయత్నిస్తున్నాం. కానీ మన శక్తి కొలది ప్రేమను పంచడానికి ప్రయత్నం చేయాలి. ఈశావాస్యమిదం సర్వం అని ఆ భగవంతుణ్ణి గురించి అంటుంది ఈశావాస్య ఉపనిషత్తు. అందరిలో ఉన్న ఆ భగవంతుని ఉనికిని కాంచడం నేర్చుకుంటే ఎవరిలోనూ దోషాలు ఎంచం. దేవునిలో దోషాలు ఎంచే సాహసం చేయలేం కదా. వ్యక్తుల మీద ఎప్పుడైతే గౌరవభావం పెరుగుతుందో అప్పుడు వారికి సేవ చేయగలుగుతాం, వారిని ప్రేమించగలుగుతాం. ప్రేమ ద్వారా శాంతి, సంతోషం పొందగలుగుతాం. నీకు శాంతి కావాలి అంటే ఇతరులలో దోషాలు ఎంచవద్దు. ఈ లోకంలో నీకు పరాయివారు ఎవరూ లేరు, అందరూ నీవారే. ప్రపంచమంతా నీదిగా చేసుకోవడానికి ప్రయత్నించు అని ఉపనిషత్తులు చెబుతున్నాయి. కాబట్టి అందరినీ ఆదరిస్తే అందరం ఆనందంగా జీవించగలుగుతాం. ధన్యవాదాలు.